Hello techies, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా అని అనుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో నేను మీకు ఇన్స్టాగ్రామ్లో ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దాన్ని ఎలా వాడాలో చెప్తాను. కొత్త క్రియేటర్స్కి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అదేంటంటే ఎవరైనా ప్రొఫైల్ ఓపెన్ చేసి రీల్స్లోకి వెళ్తే రీల్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీరు అప్లోడ్ చేసిన ప్రతి రీల్కి ఎన్ని వ్యూస్ వచ్చాయో వాళ్ళు చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను అప్లోడ్ చేసిన ఒక రీల్కి జీరో వ్యూస్ వచ్చాయి. ఇలా వేరే వాళ్ళు కూడా మీ ప్రొఫైల్లోకి వచ్చి చూస్తే మీకు ఎన్ని వ్యూస్ వచ్చాయో వాళ్ళకి కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఉండాలంటే ఎలా హైడ్ చేయాలో చెప్తాను. సింపుల్గా మీరు రైట్ సైడ్ టాప్లో త్రీ లైన్స్ ఉంటాయి. సో త్రీ లైన్స్ మీద మీరు క్లిక్ చేసుకోవాలి. అండ్ అక్కడ క్లిక్ చేసుకున్న తర్వాత మీకు కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. ఇప్పుడు నేను చేసినట్టు చేయండి. ఆ త్రీ లైన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత కొద్దిగా కింది స్క్రోల్ చేస్తే క్రియేటర్ టూల్స్ అండ్ కంట్రోల్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేసుకోండి. సో అక్కడ క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ వ్యూ కౌంట్స్ అండ్ ప్రొఫైల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు హైడ్ వ్యూ కౌంట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇది డిజేబుల్లో ఉంటుంది. సో దీన్ని ఎనేబుల్ చేశారంటే మీ రీల్స్కి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి అనేది వేరే వాళ్ళు ఎవరు చూడలేరు అనమాట. ఇప్పుడు నేను మళ్ళీ నా ప్రొ ఇది నేను ఎనేబుల్ చేసిన ప్రొఫైల్లోకి వచ్చి చూపిస్తాను, బ్యాక్ వచ్చేస్తాను. సో ఇప్పుడు నేను దీన్ని ఎనేబుల్ అయితే చేశాను. అండ్ ఎనేబుల్ చేసిన తర్వాత ఇప్పుడు నేను బ్యాక్ వస్తే ఇక్కడ మీరు చూడండి, నా రీల్కి ఎన్ని వ్యూస్ వచ్చాయో చూపించడం లేదు. నా ప్రొఫైల్ అన్నా కాదు, వేరే ప్రొఫైల్ నుంచి చూసినా కూడా ఇక్కడ మీకు వ్యూస్ అనేటివి కనపడవు అన్నమాట. సో ఈ విధంగా మీరు కొత్త క్రియేటర్ అయితే దీన్ని ఈ ఫీచర్ని అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు. మీరు కొంచెం రీచ్ చేసుకున్న తర్వాత దాన్ని డిజేబుల్ చేసుకోవచ్చు. డిజేబుల్ చేయాలంటే సింపుల్గా అదే త్రీ లైన్స్ మీద క్లిక్ చేసి క్రియేటర్ టూల్స్లోకి వెళ్ళి అండ్ అక్కడ వ్యూ కౌంట్స్ అండ్ ప్రొఫైల్లోకి వెళ్ళి దాన్ని మళ్ళీ డిజేబుల్ చేసుకోండి, అంతే. ఓకే, సో ఈ విధంగా మీరు దీని అయితే యూజ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. Thanks for watching.